Hi, hello everyone, welcome to Vaibhav Enterprises.
Vaibhav enterprise నుంచి మాట్లాడాను. ఇవాళ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే colour Wicks ఎందుకు వస్తాయి, దానికి సొల్యూషన్ ఏంటి, ఎన్ని విధాలుగా వస్తాయి అనేది ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అవి రాకుండా ఉండటానికి మా కస్టమర్స్కి కానీ మిగతా వాళ్ళకి ఏమన్నా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే colour Wicks ఎందుకు వస్తుంది అంటే మెయిన్ కలర్ కలర్ పేపర్ల మీద, కలర్ కలర్ డ్రెస్సుల మీద విక్స్ ఎండా పోయొద్దు, మెయిన్ థింగ్. రెండో పాయింట్, ఒత్తులు ఎప్పుడైనా, ఇది బెల్ట్ అండి, బెల్ట్ ఇలా ఉంటది. బెల్ట్ ఎప్పుడైనా ఒత్తులు ఈ మిడిల్లోనే వేయాలి, ఈ మిడిల్లోనే వేయాలి ఒత్తులు ఎప్పుడైనా సరే ఇక్కడే పడాలి, ఈ మిడిల్లోనే ఒత్తులు పడాలి. ఎందుకంటే ఏంటంటే మిషన్లో ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, ఇటుపక్క ఇటుపక్క వేస్తే ఏం చేస్తుందంటే ఎండింగ్కి వచ్చేసి ఎడ్జ్కి వచ్చేసి అవి వాటర్ వెళ్తాయి కదా, తుప్పు పట్టింది మిషన్. తుప్పు పట్టినప్పుడు ఇంకో విక్స్ కలర్ ఇలా చేంజ్ అవుతుంది. ఈ ఎడ్జ్ చూడండి ఒకసారి, మట్టి కలర్లో వచ్చేస్తుంది తుప్పు పట్టినట్టుగా. ఇక్కడ బాగానే ఉంటది, ఈ ఎడ్జ్కి ఏంటంటే కలర్ వస్తుంది, మట్టి కలర్. ఈ కలర్ రావద్దు. ఏంటంటే విక్స్ ఎప్పుడైనా మిడిల్లోనే వేయాలి, ఒత్తులు మిడిల్లోనే పడాలి. మిడిల్లో కానీ వేయలేదు, ఫస్ట్ స్టార్టింగ్ కొత్త మిషన్కి ఏమనిపించదు, ఒక 2 years వాడాక లేకపోతే 1.5 year వాడాక బాగా వాటర్ కొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇష్యూ ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కూడా ఇష్యూ ఉంటుంది, ఇక్కడ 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 ఇది చూడండి, ఇక్కడ తుప్పు పట్టిపోతాయి, ఇక్కడ తుప్పు పట్టొద్దు. ఇలా తుప్పు పడితే ఏంటంటే ఒత్తులు ఎప్పుడైతే ఇక్కడికి వేస్తారో ఈ కలర్ అనేది విక్స్ కాదు, అందువల్ల అవి కలర్ చేంజ్ అవుతుంది. అది మిడిల్లోనే ఒత్తులు పడాలి, ఎప్పుడైనా ఈ యాంగిల్లోనే మిడిల్లోనే ఒత్తులు వేయాలి. ఇన్ కేస్ ఎడ్జిగా మాత్రం వేసారో ఖచ్చితంగా కలర్ రాదు. ఇవి చూసుకోండి, ఎందుకంటే ఒక రోజుతో పోయేది కాదు కదా నా దగ్గర, ఎందుకంటే విక్స్ కలర్ చేంజ్ అవ్వద్దు. అందుకే నేను వీడియోలో మరి బెల్ట్ మరి టైం తీసుకున్నా సరే బెల్ట్ మరి ఇప్పుడు మరి చూపిస్తున్నాను, ఏ విధంగా కలర్ వేసుకోవాలో అది కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూపిస్తా చూడండి. ఎందుకంటే మిడిల్లోనే విక్స్ వేయాలి, అటు చివర ఇటు చివర అయితే ఏంటంటే స్పీడ్గా వేసేటప్పుడు ఏం జరిగిద్ది అంటే అటు కార్నర్ పడిపోతాయి, కార్నర్లో వేయాలి, మిడిల్లో వేస్తే కలర్ అనేవి రావు. అది ఇదండి. ఇక్కడ ఏంటంటే మీకు చేస్తూ చేస్తూ ఉంటే తుప్పు పట్టింది మిషన్. ఏంటంటే ఇక్కడ ఇలా పెడతారు కదా, ఇలా పెట్టినప్పుడు ఏంటంటే వాటర్ అనేవి ఇలా వెళ్తాయి. ఇక్కడ తుప్పు పడుతుంది, ఇటు పక్క తుప్పు పట్టినప్పుడు, ఇటు పక్క తుప్పు పట్టినప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ ఏడేసారనుకో మీకు అంటదు. కానీ ఇటు పక్క కానీ ఇటు పక్క కానీ ఇదంతా తుప్పు పట్టింది. తుప్పు పట్టినప్పుడు ఏంటంటే దాన్ని కొంచెం పేపర్ కొట్టేసి బ్లాక్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. colour Wicks అనేది కలర్ చేంజ్ కాదు. ఆ తుప్పు పట్టిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. colour Wicks వస్తున్నాయి అంటే 100% అవే రీజన్స్. ఒకటి ఏంటంటే కలర్ కలర్ పేపర్ల మీద, కలర్ కలర్ దుస్తుల మీద ఒత్తులు ఎండబోయొద్దు. రెండో పాయింట్, ఒత్తులు ఎప్పుడైనా మిడిల్లోనే వేయాలి. మూడో పాయింట్, ఇన్ కేస్ తుప్పు పట్టింది మిషన్ తుప్పితే కలర్ వేసుకోండి, బ్లాక్ కలర్ వేసుకున్న తర్వాతనే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కలర్ వస్తే ఏంటంటే ఇక్కడ యాక్సెప్ట్ చేయబడవు ఒత్తులు. ఇలా చూడండి, ఈ కలర్ ఉంటే ఏంటంటే నేను ప్యాకింగ్ చేయలేదు, నా ఒత్తులు కూడా వేరే వాళ్ళు కొనాలి. ఈ కలర్ ఇక్కడ ఇక్కడ ఎడ్జెస్ లోనే వస్తాయి, ఎందుకంటే మీరు ఎడ్జెస్ లోనే వేస్తున్నారు ఇటు చివర ఇటు చివర. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు ఒత్తులేయటం అయిపోయిన తర్వాత, ఎప్పుడైతే ఈవినింగ్ అయిపోద్ది అనుకోండి, అయిపోయిన తర్వాత ఈ ప్యాడ్ అనేది పైకి పెట్టాలి. గాలి అనేది ఈజీగా ఉంటుంది, తుప్పు పట్టుకోకుండా ఉంటుంది మిషన్. అది చేయండి. Okay, thank you.